దిల్ రాజు టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో నిర్మాతగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న వారిలో దిల్ రాజు ఒకరు. ఈయన నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా ఇండస్ట్రీలో ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలను సొంతం చేసుకున్నారు. ఇప్పటివరకు దిల్ రాజు బ్యానర్లో 50కి పైగా సినిమాలను నిర్మించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం పలు సినిమాలకు నిర్మాతగా వ్యవహరించడమే కాకుండా ఈయన డిస్ట్రిబ్యూటర్గా కూడా ఎంతో బిజీగా ఉన్నారు. ఇకపోతే తాజాగా దిల్ రాజు మార్కండేయ సినిమా ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా దిల్ రాజుకు అల్లు అర్జున్ వివాహం గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. అల్లు అర్జున్ 42 రూల్స్. ఇటీవల ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో భాగంగా కావేరి బారువా అల్లు అర్జున్ నిబంధనల గురించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలకు కారణమయ్యాయి. అల్లు అర్జున్ని కలవాలి అంటే 42 నిబంధనలను పాటించాలి అంటూ ఈమె ఈ ఇంటర్వ్యూ సందర్భంగా చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలకు కారణమయ్యాయి. ఇక ఈ వ్యాఖ్యలను అదునుగా భావించిన బన్నీ యాంటీ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలోనే బన్నీ టీం ఈ వార్తలను ఖండించిన సంగతి తెలిసిందే. దిల్ రాజుతో బన్నీ బాండింగ్. ఇకపోతే ఈ విషయానికి గురించి టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. తాజాగా దిల్ రాజుకు కూడా ఇదే అంశం గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. దిల్ రాజుతో అల్లు అర్జున్కు ఎంతో మంచి అనుబంధం ఉంది. వీరిద్దరి కాంబినేషన్లు దువ్వాడ జగన్నాథం సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అప్పటినుంచి బన్నీ దిల్ రాజు మధ్య బాండింగ్ చాలా మంచిగా ఉందనే చెప్పాలి. ఇలా బన్నీను చాలా దగ్గర నుంచి చూసిన దిల్ రాజుకు ఆయన నిబంధనల గురించి ప్రశ్నలు ఎదురవడంతో దిల్ రాజు ఊహించని సమాధానం చెప్పారు. తెలియని విషయానికి గురించి మాట్లాడను. బన్నీను కలవాలి అంటే ఈ నిబంధనలు అన్ని పాటించాల్సిందే అంటూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి కదా, దీనికి మీ సమాధానం ఏంటి అనే ప్రశ్నకు దిల్ రాజు సమాధానం చెబుతూ, సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది? నిజంగానే నాకు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో తెలియదు. సోషల్ మీడియాకు తను చాలా దూరంగా ఉంటానని దిల్ రాజు షాకింగ్ కామెంట్స్ చేశారు. ఈ విషయానికి గురించి నాకు ఎలాంటి అవగాహన లేదు. తెలియని అంశం గురించి నేను అసలు మాట్లాడను అంటూ దిల్ రాజు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా దాటవేశారు. అల్లు అర్జున్ గురించి దిల్ రాజు చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక అల్లు అర్జున్ని కలవాలంటే పాటించాల్సిన నిబంధనలు గురించి కూడా ఒక లిస్టు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇలాంటి తప్పుడు ప్రచారాలను చేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి అంటూ బన్నీ టీం హెచ్చరించి ఈ వార్తలకు చెక్ పెట్టారు.